Hello, welcome to my channel. ఈరోజు మనం కొన్ని మసాలా దినుసులు, వాటి యొక్క ఉపయోగాలు, అవి మన health కి ఏ రకంగా ఉపయోగపడతాయో అనేవి తెలుసుకుందాం. ఫస్ట్ బే లీఫ్, దీన్ని తెలుగులో బిర్యానీ ఆకు అంటారు. ఇది జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, డయాబెటీస్ను మేనేజ్ చేస్తుంది, ఆతృత ఒత్తిడిని తగ్గిస్తుంది, జుట్టు ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది.
ఇవి యాలకులు, ఇంగ్లీష్లో కార్డమమ్ అంటాము. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, నోటి దుర్వాసనను పోగొడుతుంది, ఇన్సులిన్ను హ్యాండిల్ చేస్తూ డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది.
ఇవి లవంగాలు, ఇంగ్లీష్లో క్లోవ్స్ అంటాము. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటాయి. బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, క్యాన్సర్ రిస్క్ను చాలా వరకు తగ్గిస్తుంది. ఇవి మిరియాలు, ఇంగ్లీష్లో బ్లాక్ పెప్పర్ అంటాము. ఇవి ప్రేగులు ఆరోగ్యంగా ఉంచడానికి చాలా బాగా సహకరిస్తాయి, నొప్పిని కూడా చాలా వరకు తగ్గిస్తాయి. స్టార్ అనైస్, తెలుగులో అనాస పువ్వు అంటాము. కడుపు ఉబ్బరంగా ఉంటే దీనిని ఉపయోగిస్తారు. తిన్నది అరగడానికి కూడా దీనిని వాడతారు. ఇది jeera, తెలుగులో జీలకర్ర అంటాము. ఇది బరువును నియంత్రిస్తుంది, కొవ్వును కంట్రోల్ చేస్తుంది, షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. jeera వాటర్ని డిటాక్సిఫై డ్రింక్గా చెప్తూ ఉంటాము. కడుపు ఇబ్బంది అనిపించినా కూడా డైరెక్ట్గా జీలకర్ర నములుతూ ఉంటారు. ఇది జాజికాయ, ఇంగ్లీష్లో నట్మగ్ అంటారు. దీనిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. దీన్ని ముఖానికి వాడటం వల్ల నల్ల మచ్చలు తగ్గుతూ ఉంటాయి. దీన్ని వాడటం వల్ల మత్తుగా అనిపిస్తూ ఉంటుంది. ఇది వాము, ఇంగ్లీష్లో అజ్వైన్ అంటాము. అందరికీ తెలిసిన సూపర్ చిట్కా ఏంటి అంటే ఎసిడిటీగా అనిపిస్తే మనం ఈ వాముని తీసుకుంటూ ఉంటాము. దీన్ని fatcutter అని కూడా చెప్తూ ఉంటారు. ఇది జీర్ణక్రియ పెరుగుదలకి చాలా బాగా ఉపయోగిస్తాము. వెల్లుల్లి, ఇంగ్లీష్లో గార్లిక్ అంటాము. ఇది ఒక ఇమ్యూనిటీ బూస్టర్. దీనివల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. హై బీపీని కంట్రోల్ చేస్తుంది. ఎముకల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది అల్లం, ఇంగ్లీష్లో జింజర్ అంటాము. తిన్నది అరగకపోయినా వామిటింగ్స్కి అల్లాన్ని ఉపయోగిస్తూ ఉంటాము. జలుబు దగ్గుగా అనిపిస్తే నీటిలో అల్లాన్ని వేసి మరిగించి ఆ నీటిని తాగినా మనకు ఫలితం అనేది బాగా కనిపిస్తుంది. డైజెషన్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది దీనివల్ల. ఇవి ధనియాలు, ఇంగ్లీష్లో కోరియాండర్ సీడ్స్ అంటారు. ఇది బీపీని కంట్రోల్ చేస్తుంది. ఇన్ఫెక్షన్ కారణమయ్యే జెమ్స్తో ఇది బాగా ఫైట్ చేస్తుంది. అందుకే మనం దీన్ని ఒక చక్కటి ఇమ్యూనిటీ బూస్టర్ కింద చెప్పుకోవచ్చు. Thanks for watching. Please subscribe.